హలో అండి, welcome back my channel. This is Jaya. ఈరోజైతే కొన్ని టాపిక్స్ మీకోసం అయితే చెప్పాలనుకుంటున్నాను. నాకు రీసెంట్గా కొంతమంది అడుగుతున్నారు, మీషో కంటెంట్ ఎందుకు చేయట్లేదు అనేసి. ఇంకొంతమంది ఈ వాయిస్ మీదేనా లేదంటే ఇంకెవరితో అన్న వీడియోస్ చేయిస్తున్నారా అని అడుగుతున్నారు. అయితే వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. వాళ్ళ కామెంట్కి రిప్లై అయితే ఇస్తున్నాను నేను ఈ వీడియో ద్వారాగా. ఈరోజైతే కర్రీ కోసం అయితే ఈ నూలుకోళ్ళు కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇవైతే నేను ఎప్పుడు ఆంధ్రాలో తినలేదు, అసలు దొరుకుతాయో లేదో నాకు తెలీదు. ఫస్ట్ టైం ఈ కర్రీ అయితే ఒరిస్సాలోనే తిన్నాను నేను. ఇవి టేస్ట్ అయితే బాగుంటాయి. మనకి కాలీఫ్లవర్ ఎప్పుడు దొరుకుతుందో అదే సీజన్లోనే, అంటే వింటర్ సీజన్లోనే దొరుకుతాయి ఇవి కూడా. క్యాబేజ్, కాలీఫ్లవర్ దగ్గర దగ్గర దానికి సంబంధించింది ఇది కూడా. కొంచెం టేస్ట్ మనకు అలానే అనిపిస్తుంది. ఇది చూసారా, మనకి ఆ ఆకులు ఉన్నాయా, కాలీఫ్లవర్ ఆకులు ఎలా ఉంటాయో ఇవి కూడా కొంచెం దగ్గర దగ్గర అలానే ఉంటాయి. అవి పెద్దగా ఉంటాయి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి ఆకులు, అంతే తేడా. ఈ ఆకులు కూడా వండుకుంటే బాగుంటుంది. అంటే రెండు కలిపి ఈ నూలుకోళ్ళు నెక్స్ట్ ఈ ఆకులు కూడా వండుకున్న చాలా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు, ఆకులు అనేవి ఫ్రెష్గా ఉంటే బాగుంటాయి, ఇవి ఫ్రెష్గా అయితే లేవు, అందుకోసం అయితే నేను ఆకులు వేయట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎనీ టైం దొరకదు కాబట్టి, సీజన్లోనే ఉంటుంది కాబట్టి కంపల్సరీ వండుతాము. వీటిలోని చికెడు పిక్కలు కలిపేసి వండితే చాలా బాగుంటుంది. మొత్తం అన్నీ ముక్కలుగా అయితే కట్ చేస్తాను. ఇవి త్వరగా ఉడకవు, నేనైతే కుక్కర్లో అయితే విజిల్ కొట్టిస్తాను. ఇవి నార్మల్గా అయితే బేగా ఉడకదు, అందుకోసం నేను ఎప్పుడు వండినా కూడా ఒక 3 విజిల్స్ అయితే పెట్టిస్తాను, చాలా చక్కగా ఉడికిపోతుంది. నా పని ఏదో నేను చేసుకుంటున్నాను, మా బబ్లు కూడా వాడి పని ఆడు చేసుకుంటున్నాడు. ఎంత బాగా రాసుకుంటున్నాడో నేను చెప్పకముందే. మార్నింగ్ లేచి చక్కగా బ్రష్ చేశాడు. బ్రష్ చేసి వెంటనే రాసేసుకుంటున్నాడు చూడండి. ఈ స్కూల్ లేకపోతే అసలు రాయడు, కానీ ఎంత బాగా రాసుకుంటున్నాడో నేను చెప్పలేదు తెలుసా. కనీసం టిఫిన్ చేయకుండానే రాసేసుకుంటున్నాడు వాడు, ఎంత ఇంట్రెస్ట్గానా. ఎప్పుడు నేను పక్కన కూర్చొని చెప్తేనే రాస్తాడు, లేకపోతే అస్సలు రాయడు. అలాంటిది ఇప్పుడు చూడండి ఎంత బాగా రాసుకుంటున్నాడో, బుద్ధిమంతుడు అయిపోయాడు నా బబ్లు గాడు. మీషో ప్రొడక్ట్స్కి ఎందుకు రివ్యూ చేయట్లేదని అడిగారు కదా, యాక్చువల్లీ నేను స్టార్ట్ చేసింది మీషో ప్రొడక్ట్స్ కోసమే స్టార్ట్ చేశాను, రివ్యూ చేద్దామని. నాకు మంచి వ్యూస్ వచ్చేవి, చాలామంది కూడా చెప్పారు చాలా బాగా చేస్తున్నావు అనేసి. నేను డైలీ ఆర్డర్ పెట్టేదాన్ని, ఆర్డర్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ పెట్టడం ఇవన్నీ కూడా రోజు జరుగుతున్నవి. అసలు వాళ్ళకి అర్థం కావట్లేదు కొరియర్ బాయ్స్కి, ఎందుకు అసలు ఈ అమ్మాయి రిటర్న్ పెడుతుంది, అసలు ఆర్డర్ పెడుతుంది అని అనుకునేవారేమో, నేను అనుకుంటున్నాను అలా. అయితే వాళ్ళు నాతో అనలేదు, రోజు కూడా ఆర్డర్స్ వస్తున్నాయి, రిటర్న్ పెడుతున్నాను, ఇవన్నీ మనీ నాకు మళ్ళీ అకౌంట్లో పడిపోతుందిలేండి. అయితే ఒకరోజు మీషో నుంచి ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ అస్సలు బాగాలేదు, ఎవరో కట్టుకొని వదిలేస్తారు కదా, అసలు ఏం బాగాలేదు, అన్ని డ్యామేజ్ ఉన్నది, దాంతోపాటు ఏం బాగాలేదు, మొత్తం నలిగిపోయి అంతా ఉంది. అందుకోసం నేను రిటర్న్ పెట్టాను.
ఓకేలే, ఒక్కొక్కసారి రాంగ్ ప్రొడక్ట్స్ వస్తాయి, రిటర్న్ ఆప్షన్ ఉంది కదా అనేసి రిటర్న్ పెట్టేసానులేండి. అయితే వాళ్ళు ఆ శారీ ఏం చేస్తారు అసలు, మళ్ళీ సేమ్ కొంచెం ఉతికేసో లేదంటే కొంచెం బాగా ఐరన్ చేసో మళ్ళీ సేమ్ ప్రోడక్ట్ మళ్ళీ మనలాంటి కస్టమర్స్కే పంపిస్తారు. ఇప్పుడు రివ్యూ చేసి పంపించేస్తున్నాము. ఇలా రివ్యూ చేసిన వాళ్ళకి ఏం అనిపించదులేండి, ఎందుకంటే జస్ట్ కట్టేసి పంపించేస్తున్నాం కదా. ఒకవేళ నిజంగానే వాళ్ళు ఆర్డర్ చేసుకొని వాళ్ళ కోసం పర్సనల్గా తీసుకున్న వాళ్ళకి అనుకోండి, సపోజ్ ఒకసారి ఒక ఫెస్టివల్కి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ప్రజెంట్ సంక్రాంతి వస్తుంది లేదంటే శ్రావణ మాసం ఇలా వస్తున్నాయి కదా ప్రతి ఫెస్టివల్స్కి, మనం ఒక శారీ బుక్ చేసుకుంటాము. అది మనం కట్టుకోకముందే మనం దేవుడి దగ్గర అనేది పెడతాము. ఆ శారీ ఒకరు కట్టిందని మనకు తెలియదు, అలాగే మనం దేవుడి దగ్గర పెట్టేస్తాము, వాడేస్తున్నాము, అన్నీ అయిపోతున్నాయి. ఇదంతా ఫేస్ చేసింది ఎవరంటే కస్టమర్సే ఫేస్ చేస్తారు. మ్యాక్సిమం ఇదంతా ఎవరికి తెలియదు, కొంతమందికే తెలుసు. అందుకోసం వాళ్ళకి ఎవరికి డౌట్ కూడా రాదులేండి. ఇంకొకటి ఏంటంటే ఈ రివ్యూ చేస్తున్నాం కదా, రివ్యూ చేసిన తర్వాత ఈ ప్రోడక్ట్ ఏంటవుతుందంటే మనం ఒక కస్టమర్ నుంచి ఆర్డర్ వచ్చింది అనుకోండి, చాలా ఎక్సైట్ అవుతాం కదా మనకు ఒక ఆర్డర్ వచ్చింది అనేసి. అంటే మన దగ్గర కొంటున్నారు అంటే ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది కదా. అయితే అలానే అనుకుంటారు ఆ ఓనర్ కూడా. వాళ్ళకి తెలియదు కదా రివ్యూ చేసి అయితే రిటర్న్ పెట్టేస్తారు అని, వాళ్ళు ఎంతో హోప్తో అయితే పంపిస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రోడక్ట్ ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళు డెలివరీ ఛార్జ్ కూడా పే చేస్తారు. వాళ్ళు డెలివరీ ఛార్జ్ పే చేయాలంటే తక్కువ కాదు కదా. అదే మనం పే చేసాం అనుకోండి, అయ్యో డెలివరీ ఛార్జ్ పోయింది అని అనిపిస్తుంది. వాళ్ళు పే చేస్తున్నారు కదా, మనకు తెలియదు, ఎన్నిసార్లైనా రిటర్న్ పెట్టుకోవచ్చు. అందుకోసం ఏంటంటే ఒకసారి ఆలోచించాలి. ఇవన్నీ కూడా నాకు అసలు మైండ్లోకి అయితే రాలేదు. యాక్చువల్లీ నాకు ఎప్పుడైతే ఆ శారీ తీసుకున్నానో ఆ శారీకి చిన్న డ్యామేజ్ వచ్చి నలిగిపోయినట్టుగా అదో రకంగా అనిపించింది. అనిపించబోతుకే నాకు ఇవన్నీ ఆలోచన వచ్చింది, లేదంటే అంత ఆలోచించలేదు. నేను కూడా అందరిలాగే మిస్టేక్ చేశానని అనిపించింది. ఎంత డీటెయిల్గా తెలిసిన తర్వాత అయితే నాకు ఇంకా మరి మీషో రివ్యూ అయితే చేయాలనిపించలేదు. ఇప్పుడు మీషో కోసం ఏమైనా చెప్తున్నాను అంటే అది నేను తీసుకున్న ప్రోడక్ట్స్ కోసమే చెప్తున్నాను. సపోజ్ ఒక డ్రెస్ నేను నిజంగానే తీసుకున్నాను అనుకోండి, ఆ దానికోసమే చెప్తున్నాను. కానీ లేదంటే నేను అసలు రివ్యూ చేసి ఇలా రిటర్న్ పెట్టేయడం అయితే చేయట్లేదు. ప్లీజ్ మీలో కూడా ఎవరైనా ఇలా మీషో కోసం లేదంటే వేరే అదర్ యాప్స్ ఏమన్నా రివ్యూ చేయాలనుకుంటే అస్సలు చేయకండి. ఆ ఓనర్ ఎంత బాధపడతారో ప్రతిసారి అలా రిటర్న్స్ వచ్చేస్తుంటే ఒకసారి ఆలోచించండి. అందుకోసం నేనైతే మీషో కంటెంట్ కోసం అయితే నేను స్టాప్ చేసాను. యాక్చువల్లీ మన వల్ల ఎవరికి లాభం లేకపోయినా పర్లేదు, కానీ నష్టం రాకూడదు కదా. అదైతే మాత్రం చాలా బాధ అనిపించింది, ఎందుకు చేశానురా దేవుడా అనిపించింది. దాని తర్వాత నెమ్మదిగా పోన్లే ఇప్పటికైనా నాకు అర్థమైంది కదా, ఇంక ఇప్పటి నుంచి అయితే చేయకూడదు అని అనిపించింది. అందుకోసం మీలో ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం ఒకటికి 10 సార్లు అయితే ఆలోచించి అయితే చేయండి. నెక్స్ట్ వాయిస్ కోసం కూడా చెప్తాను. వాయిస్ మీదేనా లేదంటే వేరే వాళ్ళకి ఎవరికైనా వీడియో ఇస్తున్నారా వాయిస్ యాడ్ చేయమని అని అడుగుతున్నారు.
లేదండి, వాయిస్ నాదే, వేరే వాళ్ళకి ఎలా ఇస్తానండి? ప్రతిదీ కూడా చెప్పడం కష్టం కదా. ఇప్పుడు డైలీ వ్లాగ్స్ అంటే ఎలా చెప్తారండి? ఇప్పుడు ప్రమోషన్ వీడియో అనుకోండి, సపోజ్ చెప్పేస్తారు ఇది ఎలా ఉంది అలా ఉంది అనేసి. డైలీ నేను ఏం చేస్తున్నాను, నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అన్నీ ఎలా చెప్తారండి ఎవరు కూడా. నా వాయిసే నేనే మాట్లాడుతున్నాను. అంత కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడుతున్నావు అని అడుగుతున్నారు. ఏం కాదు, నేను అంత కాన్ఫిడెంట్గా ఏం మాట్లాడట్లేదు, కొంచెం బ్రేక్ తీసుకొనే మాట్లాడుతున్నాను. నేను ఈ వీడియోకి డైరెక్ట్గా మాట్లాడట్లేదు కదా, అందుకే మీకు తెలియట్లేదు. ఒకవేళ డైరెక్ట్గా మాట్లాడితే ఎన్నిసార్లు ఆగుతానో దేవుడికే తెలుసు. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి తెలియట్లేదు, కొంచెం ఆగి ఆగి అయితే చెప్తాను నేను. ఎందుకంటే కట్ చేసుకోవచ్చు కదా వాయిస్ కూడా, ఎక్కడన్నా బాగోకపోతే లేదంటే ఏమైనా మిస్టేక్ చెప్పినా కూడా వెంటనే కట్ చేసుకోవచ్చు కాబట్టి తెలీదు. షార్ట్స్ కనుకోండి 1 మినిట్ లోపు ఉంటుంది కాబట్టి టెన్షన్ లేదు, ఒక 1-2 టైమ్స్లో చెప్పవచ్చు. అదే లాంగ్ వీడియో అనుకోండి, కనీసం నేను ఒక 2 అవర్స్ అన్నా తీసుకుంటాను. 8 మినిట్స్ కంటిన్యూగా చెప్పాలంటే చాలా కష్టం, నేనైతే అస్సలు చెప్పలేను. ఈ 8 మినిట్స్కి నేను కనీసం ఒక 1-2 అవర్స్ అన్నా తీసుకుంటాను టైము. అందుకోసం ఎవరో చెప్తారు, అందరూ చెప్పలేరులేండి, మనకు అంత టాలెంట్ లేదు. నేను వీడియో తీస్తూ మాట్లాడుతున్నానంటే ఒక 2 వీడియోలే మాట్లాడినట్టుగా ఉన్నాను. ఒకటి ట్రైపోడు, నెక్స్ట్ రింగ్ లైట్ కోసం అయితే మాట్లాడాను. అది కూడా ఎన్నిసార్లు అనుకోండి, కట్ చేసి కట్ చేసి అలాగా మాట్లాడుతూ వచ్చాను. వీడియో అంతా ఎడిటింగ్ చేసుకొని. వీడియోలో మనకు తెలీదు ఏదన్నా కూడా ఒకేసారి చెప్తున్నారు ఒకేలా ఉంది అనిపిస్తుంది. ఇదన్నీ కూడా ఎలా తెలుస్తుంది అంటే ఈ క్రియేటర్స్కే తెలుస్తుంది. నార్మల్గా చూసిన వాళ్ళకి ఏంటంటే అసలు ఏం తెలీదు, జస్ట్ వీడియో తీసి పెడుతున్నారు కదా అనేసి అనుకుంటారు తప్పించి అంతకు మించి ఏమీ తెలీదు. నేను కూడా అలానే అనుకునేదాన్ని. వీడియోస్ చూస్తున్నప్పుడు మనకు తెలీదు, ఆ వీడియో చేస్తున్నప్పుడే తెలుస్తుంది. ఇలా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎవరండి వాయిస్ ఓవర్ చెప్తారు? అది కూడా డబ్బులు పెట్టి చెప్పించుకుంటారు. అంత డబ్బులు పెట్టి చెప్పించుకుంటే యూట్యూబ్ ఎందుకండి స్టార్ట్ చేస్తాను నేను. వీటి కోసం అయితే ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకుంటున్నాను, బట్ టైం అవ్వలేదనేసి వీడియో అయితే చేయలేదు. ఫైనల్గా నా వంట కూడా అయిపోయింది. మా విహాన్ బాబు మీద ఏం చేస్తున్నాడో చూడాలి, రాస్తున్నాడో లేదంటే గోడల మీద గీస్తున్నాడో. నేను పక్కన ఉంటేనే చేయడు, అలాంటిది నేను పక్కన లేకుండా చేస్తున్నాడు అంటే నేను ఎలాగానే ఏదో చేస్తాడు కంపల్సరీ. అందుకోసం ఇప్పుడు త్వరగా వాడు ఏం చేస్తున్నాడో వెళ్ళి చూడాలి. ఆల్మోస్ట్ వంట కూడా అయిపోయినట్టుగా చారు అయితే తాలింపు పెడుతున్నాను. ఈ చారు తాలింపు పెట్టినప్పుడు చింతపండు ఉంటుంది కదా చారులోని, అదైతే అస్సలు ఉంచను నేను, ఎప్పటికప్పుడు తీసేస్తాను. ఎందుకంటే అది అన్నంలో వేసుకున్నప్పుడు నాకు అస్సలు నచ్చదు అది తగిలితే, అందుకోసం తాలింపు పెడతాను తీసి. ఈ రైస్ అయితే ఉడికిపోతుంది. వీడియో ఏంటి ఇలా వచ్చింది చారుది అనుకుంటున్నారేమో, లాంగ్ వీడియోలో కాకుండా షార్ట్ వీడియోలో తీసాను, అందుకే అలా వచ్చింది. ఇందాక బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఎప్పుడు పారీను, అవైతే మొక్కలకి వేస్తాను. ఆ మొక్కలకి వేయడం వల్ల మంచి బలం అట. అందుకోసం వెజిటేబుల్స్ ఏ కట్ చేసినా కూడా అన్నీ కూడా కట్ చేసి అయితే ఉంచుకుంటాను. మొత్తం అన్నీ కలిపేసి ఇవి వాటర్ అయితే మొక్కలకి వేస్తాను ఈవినింగ్. రోజు అలా ఈవినింగ్ అయితే వేసేస్తాను. దానివల్ల మొక్కలకైతే మంచి బలం ఉంటుందట, అందుకోసం అయితే వేస్ట్ చేయను. ఇది ఆల్రెడీ అది వేస్ట్దే కాబట్టి మనం పారేసే బదులు అలా మొక్కలకి వేస్తే కనీసం పువ్వులన్నా పోస్తాయి కదా, అందుకోసం వేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్. Bye bye.